ఏ అంటే యాక్టివ్గా ఉండాలా, బి అంటే బ్యూటిఫుల్గా ఉండాలా, సి అంటే క్లవర్గా ఉండాలా, డి అంటే డిగ్నిటీగా ఉండాలా స్వామి. ఓరిని దుంపదెగా, ఇన్ని కోరికలు పెట్టుకుని ఏమీ లేదంటావేంట్రా? ఇవన్నీ జరగాలంటే ఈ జన్మలో నీకు పెళ్ళవదు. ఏడిచావు. ఎవరో ఒకరిని చేసుకుని జీవితాన్ని ప్రశాంతంగా గడుపు. ఇలా లేనిపోని కోరికలు పెట్టుకున్నావనుకో, ఈ కలియుగంలో అమ్మాయి దొరకడమే కష్టంగా ఉంది. దొరికినా పక్కవాని లవర్ కాకుండా ఉండే విధంగా కోరుకోరా నాయనా. ఇవన్నీ ఎందుకు? ఏమిటి స్వామి అంత మాట అన్నారు మీరు? ఏమిటేమిటి, నువ్వేం కోరుకున్నావో అమ్మాయిలు ఈ కాలం ఎలా కోరుకుంటున్నారో తెలుసా? నాకు అందమైన మంచి బాగా డబ్బున్నటువంటి మొగుడు కావాలి, ఆ మొగుడే నాకు ఇంట్లో ఉండే పనులన్నీ చేసి పెట్టాలని కోరుకుంటున్నారా? మరి ఇప్పుడు ఏం చేయమంటారు స్వామి? చక్కగా అనుకూలవతి అయినటువంటి భార్య వచ్చేలాగా కోరుకోనాయన. ఈ ఏబిసిడీలు ఈఎఫ్జీలు వద్దు.
అది అలా చెప్పండి స్వామి వెదవకు. పా పదరా, ఇంటికి వెళ్దాం.
ఏమిటో ఈ కాలం పిల్లలు మరీ ఇంతగా పోతున్నారు. మా కాలంలో పద్దెనిమిది పద్దె ఇరవై ఏళ్ళకే పెళ్లి చేసుకుంటున్నారు. ఈ కాలంలో ఉద్యోగాలంటూ అదంటూ ఇదంటూ యాభై ఏళ్ళు వచ్చినా కూడా పెళ్లి చేసుకోవడం లేదు. ఇలాంటి కోరికలుంటే యాభై ఏళ్ళు ఏముందిలేండి, ఎన్నేళ్ళైనా వింతే.